హలో అందరికీ, అదృష్ట దేవత మీ ఇంట్లోకి రావాలంటే ఈ 5 పనులు చేయండి, అపారమైన ధనయోగం. మొదట ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ అదృష్టం కోరుకుంటారు కదా, కానీ ఆ అదృష్టం అందరికీ దొరకదు. కొందరికి మాత్రమే అదృష్ట దేవత వస్తుంది. మీ ఇంటికి అదృష్ట దేవతను తీసుకురావాలంటే పెద్ద పూజలు అవసరం లేదు. వాస్తుశాస్త్రం ప్రకారం చిన్న చిన్న నియమాలు పాటించడం చాలు. అప్పుడు మీ ఇంటి మొత్తం 5 ఐశ్వర్యాలతో నిండిపోతుంది. ముందుగా ఈ వీడియోకి లైక్ పెట్టి అందరూ ఓం నమఃశివాయ అని కామెంట్ చేద్దాం. అదృష్ట దేవతను మీ ఇంటికి తెచ్చుకోవాలంటే మీ ఇంటిని ఎప్పుడూ ఇంటి చుట్టూ చక్కగా శుభ్రం ఉంచుకోవాలి. ఇంటి ముందు చెత్త ఎక్కడా విసరద్దు. గుమ్మం దగ్గర బొమ్మలు వేయాలి. ఇంటి గేట్ల దగ్గర పసుపు తప్పక రాసుకోవాలి. మన ఇంటి ఈశాన్య మూలంలో ఈశ్వరుడు ఉంటాడని అంటారు, కాబట్టి ఆ చోటు చాలా శుభ్రంగా ఉండాలి. ఆ ఈశాన్యంలో భారమైన వస్తువులు పెట్టకూడదు, ఎందుకంటే అది డబ్బు పోతుందన్నట్టు కానీ సంకేతం. ఇంట్లో సూర్యరశ్మి రావడం చూసుకోవాలి. తెల్లవారుజామున సూర్యకిరణాలు ఇంట్లోకి రావడం ఉంటే ఇంట్లోని చెడు శక్తులు అందరం నుండి పోతాయి. కొన్ని ముఖ్యమైన రోజుల్లో లక్ష్మీదేవిని తప్పక పూజించాలి. ప్రతి శుక్రవారం రోజున, ప్రతి పౌర్ణమి రోజున కూడా, అమావాస్య రోజున కూడా తప్పకుండా లక్ష్మీదేవిని పూజించాలి. ఈ 3 రోజుల్లో లక్ష్మీ పూజ చేస్తే డబ్బు సమస్యలు వెంటనే సరి అవుతాయి. అలాగే ప్రతిరోజు మేల్కొన్న వెంటనే స్నానం చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేయండి. అలా చేస్తే మీ ఇంట్లో చాలా మంచి జరుగుతుంది. మహాలక్ష్మీ బీజ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. అందుకే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఓం శ్రీం హ్రీం శ్రీం అని ఈ బీజ మంత్రం ఎక్కువగా పఠించండి. ఆర్థిక సమస్యలు వెంటనే తీరిపోతాయి. గోమాతను పూజించిన వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అందుకే గోవు పచ్చిగడ్డి తినిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వెంటనే వస్తుంది. రాత్రి సమయంలో ఎప్పుడూ అమ్మాయిలు తలస్నానం చేయరాదు. అలాగే రాత్రి ఇంటిని శుభ్రం చేయరాదు. ఇది ఆర్థిక నష్టానికి సంకేతం. మన హిందూ మతంలో దైవ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. అందులో కనకధార స్తోత్రం చాలా బలం గలది. ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదివితే మీ కుటుంబానికి పెద్ద సంపద వస్తుంది. ప్రతిరోజూ దీపారాధన అలవాటు చేసుకోవాలి. రోజూ దీపారాధన చేయలేని వారు తప్పక ప్రతి శుక్రవారం, శనివారం దీపారాధన చేయాలి. దీపారాధన తప్పక చేయాలి. ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి చాలా త్వరగా సంతోషిస్తారు. మన హిందూ ధర్మంలో తులసి మొక్కకి చాలా ప్రత్యేకమైన గౌరవం ఉంది. ప్రతిరోజూ తులసి మొక్కను పూజిస్తే ఆ వ్యక్తికి ఎప్పటికీ సంపద, శ్రేయస్సు కలుగుతుంది. అదే విధంగా ప్రతిరోజు సాయంత్రం తులసికోటలో నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో సంతోషంగా ఉంటారు.
మీ ఇంటికి అన్ని శుభాలు, సంపదలు వస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం పూజగది చాలా పవిత్రంగా ఉండాలి. పూజగదిలో దేవతలు ఉంటారు కాబట్టి అక్కడ చీకటిగా ఉంచకూడదు. రాత్రి సమయానికైనా పూజ గది చీకటిగా ఉండనక్కర్లేదు. అందుకే మీ పూజగదిలో కనీసం ఓ చిన్న బల్బు పెట్టడం తప్పకుండి. మన ఇంట్లో ఎప్పుడూ పాత వస్తువులు ఉండకూడదు. మీ ఇంట్లో పాత వస్తువులు ఉంటే వెంటనే తీసేసి బయటకి వేయండి. లేదంటే వాస్తు సమస్యలు తలెత్తొచ్చు. ముఖ్యంగా పాత న్యూస్ పేపర్లు, పాత బిల్లులు, పాత వస్తువులు అన్నీ వెంటనే తీసేయాలి. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల తర్వాత గోధూలి సమయాల్లో ఇంటి ప్రధాన తలుపులు, కిటికీలు తెరిచి, పూజగదిలో దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేస్తే, మీ ఇంటికి లక్ష్మీదేవి వెంటనే వరాలు తెచ్చిపోస్తారు. అడుగు పెట్టుతుందట. ప్రతిరోజూ సాయంత్రం లక్ష్మీదేవి భూమిపై తిరుగుతుందట. అందుకే సాయంత్రం దీపం వెలిగిస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం వస్తుందని అంటారు. మన ఇంట్లో ఉండే బీరువాను లక్ష్మీ స్వరూపంగా చూడు. ఉత్తర దిశలో కుబేరుడు ఉంటాడని, కాబట్టి డబ్బులు పెట్టే బీరువాను ఉత్తర దిశలో ఉంచాలి. అలాగే, నీ బీరువాలో తప్పనిసరిగా శ్రీ యంత్రం లేదా కుబేర యంత్రం పెట్టుకో. అప్పుడు నీ ఇంటికి పుష్కలంగా డబ్బు వస్తుంది. అష్టనిధులలో కుబేరుడు అధిపతి కాబట్టి, పూజగదిలో కుబేర యంత్రం పెట్టుకుంటే బాగుంటుంది. కుబేరుడి ఆశీర్వాదంతో మీ ఇంటి మొత్తం ధనం పండుగలా నిండిపోతుంది. గురువారం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి ప్రతి గురువారానికి పసుపు రంగు బట్టలు వేసుకుని, పసుపు రంగు పూలతో విష్ణుమూర్తిని పూజించండి. అప్పుడు మీ కుటుంబానికి మంచి శుభాలు వస్తాయి. ప్రతి వారం ఒకసారి ఇంట్లో సాంబ్రాణి పొగ వేశారు. ఇంట్లో ధూపం పెట్టితే చెడు శక్తులు అంతా పోతాయి, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మన హిందూ మతంలో శంఖానికి చాలా ప్రాధాన్యం ఉంది. సముద్రంలో లభించే శంఖాలను లక్ష్మీదేవి సోదరులుగా కూడా పరిగణిస్తారు. అందుకే మీ పూజ గదిలో ఒక చిన్న శంఖం పెట్టండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటారు. ఇక అమ్మాయిలు తప్పకుండా కాళ్లకు వెండి గజ్జెల పట్టుకోవాలి. పట్టి పెట్టుకుని ఇంట్లో తిరిగితే వృధా ఖర్చులు తగ్గి, మీ ఆదాయం పెరుగుతుంది. ఆహారం వృధా చేయకూడదు. అన్నపూర్ణదేవి రూపమైన ఆహారాన్ని వృధా చేస్తే ధన ధాన్యాలు కొరత పడతాయి. మన వంటగదిలో అన్నపూర్ణదేవి ఉంటారు కాబట్టి వంటగదిని శుభ్రంగా ఉంచాలి. తులసి మొక్క, రావి చెట్టు, వేప చెట్టు ఇవన్నీ ఎక్కువగా పూజించాలి. ఈ దేవతా వృక్షాలను పూజిస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా మీ కుటుంబం ఆరోగ్యంగా, సంతోషంగా జీవిస్తుంది.
మరి పెళ్ళైన ఆడవారు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇది మీ భర్త ఆయుష్యాన్ని పెంచుతుంది. లక్ష్మీ స్వరూపమైన చీపురును అలాగే ఇంటి గేట్లను పొరపాటుగా కాలితో కొట్టొద్దు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. జీతం వచ్చాగానే ఆ డబ్బుతో ముందుగా రాళ్ల ఉప్పు కొనుక్కుంది. ఆర్థికంగా బాగా ఫలం వస్తుంది. ఇక వృథా ఖర్చులు తగ్గించుకోవాలి. పొదుపు అలవాటు చేసుకోవాలి. డబ్బు వృథాగా ఖర్చు చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు పోతుంది, వెళ్ళిపోతుంది. పెద్దల్ని గౌరవించాలి. తల్లిదండ్రులు, వృద్ధులు, గురువులను కూడా గౌరవించాలి. తల్లిదండ్రుల్ని గౌరవిస్తే మీ ఇంట్లో అదృష్టం వస్తుంది. మీ సామర్థ్యానికి తగినంతగా పేదలకు దానం చేయాలి. మన హిందూ ధర్మంలో దానధర్మాలు చాలా ముఖ్యమైనవి. పేదలకు దానం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటిపై సంతోషంగా బహుమతులు కురిపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.